Welcome to our channel. ఈరోజు ముఖ్యాంశాలు. నేడే కేంద్ర బడ్జెట్. ఉదయం పదకొండు గంటలకు బడ్జెట్ సమర్పణ. సంక్షేమానికి పెద్దపీట. ఆరోగ్య బీమా రెట్టింపు చేసే ఛాన్స్. రైతులు, మహిళలు, యువత, పేదలపై దృష్టి. బోలెడు ఆశలతో రైతాంగం. సోరెన్ అరెస్ట్. హేమంత్ సోరెన్ను ఏడు గంటల పాటు విచారించిన ఈడీ. దశాబ్దాల కలలు పదేళ్లలో సాకారం. ఎన్నో చారిత్రక విజయాలు సాధించాం. వేగవంతమైన ఆర్థిక వ్యవస్థగా భారత్. సంక్షోభాలను తట్టుకుని ధీటుగా నిలబడ్డాం. గరీబీ హఠావో లక్ష్యంలో ప్రభుత్వం సఫలం. అయోధ్యలో రామమందిరం నెరవేరిన ఐదు వందలేళ్ల స్వప్నం. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో కాశ్మీర్లో కొత్త ఉషోదయం. డిజిటల్ రంగంలో భారతదేశం కొత్త రికార్డులు. పార్లమెంట్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగం. త్వరలో మెగా డిఎస్సి. ఆరు వేల ఒక వంద పోస్టుల భర్తీకి కేబినెట్ గ్రీన్ సిగ్నల్. రాష్ట్రంలో ఐబీ విద్య. ఎస్సీఈఆర్టీ ఐబీ మధ్య ఎంఓయు. శ్రీమంతులు చదువుకునే ఐబీ విద్య ఇక పేదల చేరువకు. నాణ్యమైన విద్యతోనే భవిష్యత్. సీఎం జగన్. ఇంత పెద్ద స్థాయిలో భాగస్వామ్యం ఇదే ప్రథమం. IB director. YCP ఐదో జాబితాలో ఏడు మార్పులు. నాలుగు ఎంపీ, మూడు అసెంబ్లీ సీట్లపై నిర్ణయం. జ్ఞానవాపిలో పూజలకు అనుమతి. వారణాసి కోర్టు కీలక తీర్పు. సుప్రీంకోర్టులో సవాల్ చేస్తున్న అంజుమాన్ కమిటీ. ఆటంకం కలిగిస్తే ఆచరించరు. సభను అడ్డుకునేవారు ఆత్మవిమర్శ చేసుకోవాలి. బడ్జెట్ సమావేశాలపై ప్రధాని మోదీ. గెలిచిన తర్వాత పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెడతామని ధీమా. ఏజెన్సీలో వైద్యం, రోడ్ల వివరాలు ఇవ్వండి. ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు. అవసరమైతే రెబల్స్ను మళ్లీ పిలిపిస్తా. Speaker Tammineni Sitaram. Thanks for watching. For more interesting updates please subscribe my channel.